మనకు బాధ వచ్చినప్పుడు డబ్బు దగ్గర ఉండదు, మనుషులు దూరం అవుతారు. కానీ ఒక్క శక్తి మాత్రం మనతోనే ఉంటుంది. అదే ఆధ్యాత్మిక శక్తి, ఆత్మశక్తి. ఈ వీడియో చివరి వరకు వినండి, మీ జీవితాన్ని కొత్తగా చూడటం మొదలు పెడతారు. ఆధ్యాత్మిక అంటే ఏమిటి? ఆధ్యాత్మికత అంటే గుడికి వెళ్ళడమే కాదు, పూజలు చేయడమే కాదు. మనలో మనం శాంతిగా ఉండటం, మన ఆలోచనలపై మనకు నియంత్రణ ఉండటం, ఏ పరిస్థితుల్లోనైనా మనసు కూలిపోకుండా ఉండటం. అదే నిజమైన ఆధ్యాత్మికత. ఎందుకు మనకు శాంతి ఉండడం లేదు? ఈ రోజుల్లో మన సమస్యలు ఎక్కువ కావడానికి కారణం బయట ప్రపంచం కాదు, అవసరాలే ఎక్కువయ్యాయి. పోలికలు పెరిగాయి, అసూయ, భయం, ఆందోళన పెరిగాయి. మన మనసు బయటికి పరిగెత్తుతుంది, కానీ లోపలికి చూడటం మర్చిపోయాం. స్పిరిచువాలిటీ అంటే మనకు ఏమి ఇస్తుంది? భయాన్ని తగ్గిస్తుంది, ఓర్పును పెంచుతుంది, నమ్మకాన్ని పెంచుతుంది, ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. మనకు ఉన్న బాధ పోదు, కానీ బాధను తట్టుకునే శక్తి పెరుగుతుంది.
స్పిరిచువల్గా మారడం ఎలా? ఇది చాలా సింపుల్. రోజుకు ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. లోతుగా శ్వాస తీసుకోండి.
మీ మనసులో వచ్చే ఆలోచనలను ఆపకండి, చూడండి. రోజుకు ఒకసారి కృతజ్ఞత చెప్పండి. నాకు ఉన్నదానికి ధన్యవాదాలు అని చెప్పండి. ఇంతే, చిన్న అలవాటే పెద్ద మార్పు తెస్తుంది. దేవుడు ఎక్కడ ఉన్నాడు? చాలామంది అడుగుతారు. గుడిలో కాదు, పుస్తకాల్లో కాదు, మీ శాంతిలో ఉన్నాడు, మీ నమ్మకంలో ఉన్నాడు, మీ సహనంలో ఉన్నాడు. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు దేవుడికి దగ్గరగా ఉన్నట్టే. జీవితం మారాలంటే ప్రపంచం మారాల్సిన అవసరం లేదు. మీ ఆలోచనలు మారితే చాలు, మీ దృష్టి మారితే చాలు. ఆధ్యాత్మికత అంటే జీవితాన్ని వదిలివేయడం కాదు, జీవితాన్ని అర్థం చేసుకోవడం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.